ఏపీలో మహిళలపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో రాష్ట్ర మాజీ మంత్రి ఆర్కే రోజా తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోతున్న పరిస్థితిని ఆమె ఆవేదనతో వివరించారు. హోంమంత్రి వంగలపూడి అనిత పనితీరుపై మండిపడుతూ ఆమె రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. అలాగే ఆమె మాట్లాడుతూ ఏపీలో ఇప్పుడు మహిళలకు రక్షణ లేదు, హోంమంత్రి అనిత మహిళలను కాపాడలేని పరిస్థితిలో ఉన్నారన్నారు. అలాంటి హోంమంత్రి పదవి ఆమె ఎందుకు చేపట్టారు? మహిళలపై జరుగుతున్న దాడులను పట్టించుకోకుండా జగన్ భారతీయులను విమర్శించేందుకు ఆ పదవి తీసుకున్నారా అంటూ రోజా తీవ్ర విమర్శలు అయితే చేశారు. అలాగే ఆమె అనంతపురం జిల్లా ఘటనను ప్రస్తావిస్తూ అక్కడ మైనర్ బాలికలపై మా నెలల తరబడి 14 మంది టీడీపీ నేతలు అత్యాచారానికి పాల్పడ్డారు. అమానవీయ ఘటనకు కారణం కూటమి ప్రభుత్వమే అన్నారు. అయినా ప్రభుత్వం చొరవ చూపటం లేదు, బాధితులకు న్యాయం లభించడం లేదని ఆరోపించారు. రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించకపోవడాన్ని కూడా రోజా తప్పుపట్టారు. మహిళలపై హింస పెరిగినా పవన్ స్పందించలేదని అన్నారు. చంద్రబాబు, లోకేష్, పవన్ ముగ్గురు మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై స్పందించకుండానే నిద్రపోతున్నారు, మౌనంగా వ్యవహరిస్తున్నారంటూ విమర్శించారు. ఇక ప్రముఖ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై పెట్టిన కేసులను కూడా రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ కేసులపై కూడా ఆయన రాష్ట్ర ప్రజల మనసులో నిలిచిపోయేలాగా నిజాలను మాట్లాడే జర్నలిస్ట్ అని, అలాంటి వ్యక్తిపై అక్రమంగా కేసులు పెట్టడం బాధాకరం, ఇది మీడియా స్వేచ్ఛపై దాడి అంటూ రోజా అభిప్రాయపడ్డారు. అలాగే కొమ్మినేని చాలా గొప్ప వ్యక్తి అని, ఆయనపై కేసు పెట్టడం దారుణమంటూ ప్రస్తావించారు. జగన్ భారతి క్షమాపణలు చెప్పాలని కూటమి నేతలు డిమాండ్ చేయడం హాస్యాస్పదమని అన్నారు. రేణుకా చౌదరి జగన్ను దారుణంగా దూషించారు. వారిపై కేసులు ఎందుకు పెట్టలేదని ఆవిడ ప్రశ్నించారు. కృష్ణంరాజు మాట్లాడిన మాటలు తప్పు. కొమ్మినేనిపై చంద్రబాబు, లోకేష్కు ఎప్పటి నుంచో కక్ష ఉంది. ఆ వ్యాఖ్యలకు సాక్షికి సంబంధం లేదని, ప్లాన్ ప్రకారమే కొమ్మినేని శ్రీనివాస్ను అరెస్ట్ చేశారు. నన్ను బండారు సత్యనారాయణ బూతులు తిట్టారు, ఆయనపై ఎందుకు కేసులు పెట్టలేదంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు రోజా.